అహన్ని తగ్గించుకోలేక తనలో తానే మదన పడుతూ డాప్ సార్లకు పోతూ బతికేస్తున్నాడు మొత్తానికి ట్రంప్. ఏం చేసినా ట్రంప్ మంచిగా చేసిండబ్బా. భారత్, రష్యా, చైనా ఈ రోజు సత్సంబంధాలు చాలా గట్టి ఎత్తున బలపడ్డాయి. భారత్ కి ప్రపంచ దేశాల మద్దతు జరుగుతూ దొరుకుతోంది. అగ్రదేశం యొక్క కుటిలతనం బయటపడుతోంది అంటే ట్రంప్ వల్లే అనొచ్చు. రష్యా ఆయిల్ కొంటే సుంకాలు విధించడం ఏంటి? భారత్ కి బెదిరింపులకు ఎదురొడ్డి నిలబడే శక్తి ఉంది, అవకాశం కూడా ఉంది అని టాంజెన్ స్పష్టం చేశారు. చైనా అధ్యక్షుడు జిన్పింగ్ మోదీల మధ్య జరిగిన చర్చలతో మరో కొత్త శకం ఆరంభం కానుందన్నారు. బెదిరింపులతో లొంగ తీసుకోవాలనుకోవడం, అందులోనూ భారత్ పై కాలు దువ్వడం అమెరికాకే మంచిది కాదన్నారు. డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలపై అన్ని వైపులా దాడులు తీవ్రమయ్యాయి. ఆయన అనాలోచిత నిర్ణయాలతో అమెరికాకు తీవ్ర నష్టం జరిగిపోయిందని స్వదేశంలోనే విమర్శలు మొదలయ్యాయి. రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తుందనే సాకుతో భారత్ పై అధిక సుంకాలు విధించడం అజ్ఞానమే అవుతుందన్నారు. ప్రపంచ దేశాలపై భారీ సుంకాల వల్ల భారత్, చైనా, రష్యా, దక్షిణాఫ్రికా, బ్రెజిల్ వంటి దేశాలు ఏకమయ్యే ప్రమాదం ఉందని అభిప్రాయం వ్యక్తం చేశారు. ట్రంప్ కొన్ని విషయాల్లో దూరదృష్టితో ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకుంటున్నారు. భారత్ ని స్కూల్ కు వెళ్లే చిన్న పిల్లాడిలా భావించి తాను ఏది చెప్పినా వింటుందని ట్రంప్ భ్రమల్లో ఉన్నారన్నారు. తాము ఎవరి నుంచి చమురు కొనాలో వద్దో అమెరికా చెప్పాల్సిన అవసరం లేదని భారత్ స్పష్టం చేసింది.